ఏమేమి ఉంటుంది అన్న దానిలో దానాలో?
పరము తవుడు.
తవుడు
పరం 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 అని ఉంటుంది.
అంటే
పరం అని నూకలు.
అంటే పరం
పరం ఎంత తొమ్మిది వందల ప్యాకెట్.
తొమ్మిది వందలు ఉంటుంది.
పరము ఒకటి, తవుడు, నూకలు.
నూకలు కదా, నానబెడతారేమో కదా అవి.
రాత నానబెట్టి ఇప్పుడు కుదిరేస్తాం.
ఇవి దీనిలోకి ఇవే కదా పెట్టేది,
ఎవరు పెడతా? ఉలువలు ఉలువలు సద్దలు.
ఉలువలు సద్దలు.
సద్దలు రాత్రి ఉడకబెట్టి ఉడకబెట్టి వేస్తాం కానీ
దానికి కూడా ఎంత వేస్తా తిను.
అది చల్లారుతుంది.
ఏమో రేట్ వచ్చానా ఏమన్నా?
అడిగిరి లక్ష అరవై వేలు, లక్ష పదివేలు.
లక్ష పదివేలు
నానే మేపాలని
మేపు అమ్ముతామేమో ఇంకా.
ఇంకా మేపాలనుకుంటాము.
బాగానే రేట్ వచ్చింది కదా, అమ్మింటే బాగుండు.
బా బాగానే వచ్చింది రేటు. లక్ష పదివేలు కూడా అడిగిరి. వాళ్ళు ఒకటే ఫోన్ చేసారప్పా, మేము వాటర్ పెట్టినాము.
లక్ష పదివేలు అంటే కూడా బాగానే.
మనం మేము
ఇదే తింటుంది,
అగ్గి చేశారు, దాన్ని వేసి గిన్నె వేసింది అమ్మ నాకు.
దాని లేదు అయిపోతున్నట్టుంది అది. లేదు ఉంది దీని ఇవతల దానిలాగా అవతల దానిలాగానా? ఇది
దీనికి
ఇదే చిన్నదానిలాగా.
గాడ పెట్టాల.
ఎన్నేళ్ళు ఉంటాయన్నా దీనికి? ఎన్ని నెలలు ఉంటాయా?
ఏ సంవత్సరం అయింది, సంవత్సరం అంతే, సంవత్సరం అయింది, సంవత్సరం అయింది.
సంవత్సరం కూడా కదా.
ఇంకా సంవత్సరం అయిపోయింది. ఇంకా పనులు వేసినావు కదా,
ఆడేసిన వేసలేవు ఇంకా
ఇంకా అదే సంవత్సరం అయింది, సంవత్సరం
సంవత్సరం కూడా ఇంకా. అవి రాజానే కదా.
పొద్దున సాయంత్రం పెడతారు కదా అన్న?
రాలే.
సాయంత్రంలేనా?
రాత్రి కానీ రాత్రి ఎక్కువైంది అన్న ఒకప్పుడనే
ఒక్క పూటనే, రాత్రి అన్నా పొద్దున?
అంతే. రాత్రి కానీ రాత్రి మర్చిపోయినాను, ఇప్పుడు వేస్తున్నాను. రాత్రి పూట వేసేది, రాత్రి వేసేది.
మొత్తం కిందనే చల్లుతుంది ఇది. మరి చూసిన ఫ్రెండ్స్, వీటిని అయితే లక్ష పదివేలకైతే అడిగినారంట. మరి అతనైతే ఇష్టంతో అయితే పెంచుకుంటానైతే అంటున్నాడు.
మొత్తం
అనా అంత అంత కిందనే చల్లుతుంది అది.
అవుతుంది.
ఇంకా బాగా మేపితే ఇంకా బాగా రేటు పోతాయి
ఏ పోతాయి లక్ష యాభై నీకు పోతాయి, లక్ష యాభై తన్నుకో పోతాయి.
కదా. ఏ ఈసారి సంతలో చూసలేమన్నా రేట్లు కాదు అవి. ఏంది గింత కూడా లేవు, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు.
పన్ను
మధ్యని బేరగానే ఎక్కువ ఉంటుంది.
యాభై పన్నులు అయిపోయాయి నాన్న.
రేట్లు ముగ్గు ఉండే ఈసారి. ఏ అంత ఉండే అంత ఉండే లక్ష చెప్తుండ్రు కొడుకులు.
ఏ
ఉన్న కాడికి బాగానే ఉండాలి దూడలు అయితే ఫైన్ ఈసారి సంతలో.
మర్చిపోయినా మన గిరికేసింది గిరిక ఆ నుంచి లాట వస్తుడు
ఏ మరి నాకనే చెప్పలేవు కదా నాన్న వీడియో తీసుకుంటా, నాన్న వీడియో తీసుకుంటుంటే
ముప్పై నిమిషాలు వచ్చినాయి. వీడియో తీసినా కానీ బాగా వచ్చినాయి. వీడియో పెట్టినా చూసినా చూసినా కానీ బాగా వచ్చింది.
తీసినావా?
అమ్మ నాన్న ఉరుకుతున్నా ముందర, ఉరికి రాకపోతే ముందర కింద పడితే మా అన్న వేసిండబ్బా, అన్న వేసిన గిరికేసిందే.
నాకు చెప్పా, నాకు క్రికెట్ నన్ను వీడియో అయినా తీసుకుంటా.